ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
కావలి నుంచి, కావలి కావలి నుంచి బంగారుపాలెం కాడి నుంచి వచ్చాము.
కావాలా? ఎక్కడికి వచ్చారు?
ఈ జగ్గంపేట ప్రసాద్ డైరీ ఫామ్ కాడికి
వచ్చారు. దూడలు ఎన్ని తీసుకున్నారండి మీరు?
పన్నెండు దూడలు తీసుకున్నాం.
మామూలు మేపుకోవడానికేనా?
మేపూడానికి మేపూడానికి
మేపుకోవడానికేనా? దూడ ఎంత పడ్డదండి ఒకటి మీకు?
దూడ ఇప్పుడు పదివేలు పడుతుంది, ఇంటికి చేర పదకొండు వేలు పన్నెండు పడుతుంది,
రాదారి మామూలు సీ మామూలు రాదారి సీటుకి బండికి బాడిగితో పన్నెండు వేలు పడుతుంది మీకు
పన్నెండు వేలు పడుతుంది
పన్నెండు వేలు పడుతుంది.
దూడ ఒక్కొక్కటి ఒకటి.
ఒకటి.
మీరు ఎప్పుడు వచ్చారండి?
పది నిన్న నైటు బయలుదేరాము పదింటికి, ఇవాళ పదింటికి ఎనిమిదిన్నర గట్ట వచ్చాము.
వచ్చారు. ఈ కాకుండా ఇంకెన్ని ఉన్నాయండి పెహద్ గారి దగ్గర దూడలు?
ఉన్నాయి ఇంకా పది దూడలు ఉన్నాయి, పది పన్నెండు పది పన్నెండు దూడలు ఉన్నాయి,
ఇంకా పది దూడలు ఉన్నాయి. వచ్చినంత దూడలు బాగున్నాయండి ఇక్కడ?
బాగానే ఉన్నాయి.
క్వాలిటీ గట్రా అన్నీ బాగున్నాయా?
క్వాలిటీ గిలిటీ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? ఇవండి మా నాన్నగారు అయితే ఇవి తీసుకున్నారంటే పన్నెండు దూడలు ఇవి. ఇవి అంటే సంవత్సరం పది నెలలు పదకొండు నెలలు దూడలు అనమాట అండి ఇవి అన్నీ కూడా. ఒకసారి చూడండి, బండి కట్టేసాం, వెళ్తున్నాయి. ఇంకా ఈ కాకుండా మన డైరీలో ఎప్పుడూ ఉంటాయండి. ఒకసారి డైరీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి అలా లైవ్లోనే. రే వెళ్ళరా దూడలు సరి చేయరా. ఇదిగోండి దూడలు, ఇవన్నీ సంవత్సరంన్నర ఉన్నాయండి ఇవన్నీ కూడా. నిన్నే వీడియో పెట్టడం జరిగింది. వీడియో చూసి అన్నాళ్ళు నైట్ బయలుదేరారు. బయలుదేరి వచ్చి పన్నెండు దూడలు తీసుకున్నారండి. ఇంకా ఈ పది ఉన్నాయండి. మళ్ళీ రేపు లోడ్ వస్తుందండి. రేపు మళ్ళీ ఒక ఇరవై దూడలు లోడ్ వస్తున్నాయండి. రేపు ఎవరికైనా కావాల్సిన వారు వచ్చి తీసుకెళ్ళచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. వచ్చి మీరు ఎలా నచ్చితే అలాగా మీరు మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. ఇది ఓన్ డైరీ అండి పెహద్ గారిది. ఇందులో ఎవరు దళారులు కానీ బోకర్లు కానీ అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అన్న ఇక్కడ ఎవరైనా బోకర్ ఉన్నారా అన్న? ఇక్కడ ఎవరైనా బోకర్ ఉన్నారా?
ఎవరు లేరు, ఎవరు
మీరే డైరెక్ట్గా మాట్లాడుకున్నారా?
డైరెక్ట్ మేము మాట్లాడుకున్నాం.
మీరే మాట్లాడుకున్నారు కదా, ఇక మధ్యవర్తి కానీ ఎటువంటి వర్తి లేదు, ఎటువంటి లేదు.
మేము మధ్యవర్తి ఎటు ఎటువంటి లేదు, మేము డైరెక్ట్ మాట్లాడుకున్నాం.
మీరే డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకున్నారు. ఇంకోటి మొత్తం ఇదంతా గడ్డి వేసారండి. పెహద్ గారు దూడలు పెంచడానికి ఇస్తున్నారు. ఇదంతా కూడా అయిందే. ఓకే.
ఇదేం కదా.